ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగస్తుల అసోసియేషన్ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని రీడింగ్ రూమ్లో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించుకున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగస్తుల అసోసియేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఇ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగస్తుల అసోసియేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా తనను నాలుగోసారి ఎన్నుకున్న సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్ కొన్నేళ్లు ఇప్పటి వరకు మంజూరు చేయలేదని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్న బిల్స్ అన్ని మంజూరు చేయాలని కోరారు. ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేసి పదవీ విరమణ చేసిన వారికి మెడికల్ రియంబర్స్మెంట్ సౌకర్యం కల్పించాలని కోరారు. 12వ పిఆర్సీని వెంటనే నియమించి ఐఆర్ 40% ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగస్తుల అసోసియేషన్ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ ఎంజి ముస్తాక్ అహ్మద్, కార్యదర్శి డి మురళీమోహన్ రావు, సెక్రటరీ నలిమోహన్, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను AP State Government Retired Employees Association district ప్రెసిడెంట్ని మరియు స్టేట్ జనరల్ సెక్రటరీని కూడా. ఈరోజు టౌన్ హాల్లో మేము స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ వారితో ఉచిత కంటి పరీక్షలుగా క్యాంపు కూడా నిర్వహించడం జరిగినది. దానితో పాటు మా సంఘం యొక్క ఎగ్జిక్యూటివ్ కమిటీ కూడా జరపడం జరిగినది. ఎగ్జిక్యూటివ్ కమిటీలో క్రింది నిర్ణయాలని తీసుకోవడం జరిగింది. ఒకటి, మాకు 12వ పిఆర్సీని వెంటనే అమలు చేసి 40% ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. గత కొన్ని సంవత్సరాలుగా మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్స్ ఈహెచ్ఎస్లో పెండింగ్లో ఉన్నాయి. వాటిని వెంటనే క్లియర్ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్లో ఉపాధ్యాయులుగాను ఇతర ఉద్యోగాల్లో పనిచేసి రిటైర్ అయిన విశ్రాంత ఉద్యోగులకు వారి యొక్క పెన్షన్ నుంచి మెడికల్ ఇన్సూరెన్స్ ప్రతి నెల 225, 300 రూపాయలు రికవరీ చేస్తున్నారు. కానీ వారికి మెడికల్ రీయింబర్స్మెంట్ సదుపాయం మాత్రం లేకుండా చేశారు. ఇది విశ్రాంత ఉద్యోగులకు తీరని అన్యాయం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అంతేకాకుండా ట్రెజరీలో పాస్ అయ్యి సిఎఫ్ఎంఎస్లో ఉన్న పెండింగ్లో ఉన్న మెడికల్ బిల్లుల్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేశాం. అట్లాగే ఈ ఉద్యోగుల ఎడల ప్రభుత్వం యొక్క దృక్పథాన్ని మార్చుకొని ఉద్యోగుల యొక్క అవసరాలని వెంటనే తీర్చాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ క్రింది నిర్ణయాలని మేము ఈసీ మీటింగ్ ద్వారా మా పెన్షనర్లకు తెలియజేస్తూ ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. డిసెంబర్ 17వ తేదీ జాతీయ పెన్షనర్స్ దినోత్సవాన్ని మేము జరుపుకుంటూ ఉంటాము. ఆ కార్యక్రమంలో మా విశ్రాంత ఉద్యోగులు ఎవరైతే 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఉన్నారో వారికి సన్మానం కూడా చేయటానికి తీర్మానించడం జరిగింది. 75 సంవత్సరాలు నిండిన వారిని 25 మంది, 30 మందిని సెలెక్ట్ చేసి వారికి సన్మానం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కూడా మా
నేను కొత్తగా ఈ రిటైర్మెంట్ డిస్ట్రిక్ట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాను. మా లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో మేమంతా అంకిత భావంతో పనిచేస్తున్నాము. తర్వాత ఈ మెడికల్ క్యాంప్ కూడా మన సర్వీస్లో భాగంగా నిర్వర్తించడం జరిగింది ఈరోజు. తర్వాత మన వచ్చే నెల డిసెంబర్ 17వ తారీఖు మన 70 సంవత్సరాలు నిండినటువంటి మన రిటైర్డ్ ఎంప్లాయీస్కి పెన్షన్స్ డే సందర్భంగా వాళ్ళకి సన్మానం జరుగుతుంది. కాబట్టి మాకు మీ యొక్క సహకారం, మా యొక్క సహకారం మీకు ఉంటుంది, మీ సహకారం మాకు ఉండాలని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.